మిత్రులారా, ఈరోజు నేను ఒక గొప్ప సినిమా యొక్క సమీక్ష చెప్పబోతున్నాను. గతంలో మేఘ సందేశం అనే సినిమా గురించి చెప్పినప్పుడు నా మిత్రుడు, నా గురువు, నా గైడ్, నా ఫిలాసఫర్ నజీర్ గారు విని చాలా చక్కగా చెప్పావు, నీకు ఇష్టమైన సినిమాల గురించి ఇక చెప్తూ ఉన్నాను వెనుతట్టి నన్ను ప్రోత్సహించారు. తర్వాత వెనువెంటనే నేను ఆలోచించింది దాన వీర శూర కర్ణ. నేను అక్కినేని అభిమాని అయినా కూడా నాకు ఆ సినిమా పట్ల విపరీతమైన అభిమానం. ఈ సినిమా జూన్ 7వ తేదీ హైదరాబాద్ రామకృష్ణ సినీ స్టూడియోస్లో ఎంజీఆర్ గారి చేతుల మీదుగా ప్రారంభమై రిలీజ్ 1977 జనవరి 14th అయింది. ఇంకా ఈ సినిమా విశేషాలు అంటూ చెప్పుకుంటూ వస్తే దీన్ని డివిఎస్ కర్ణ అంటారు. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఎందుకంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, మాటలు కాదు, దర్శకత్వం, నిర్వహణ, కూర్పు, తర్వాత 3 పాత్రలు, ఈ రకంగా మొత్తం సినిమా అంతా ఆయనే. ఇక ఇంత గొప్ప సినిమా రచయితగా ఆయన ఆ కొండవీటి వెంకట కవి అనే ఒక సంస్కృత పండితుడిని పిలుచుకెళ్ళి ఆయనతో తొలిసారిగా రాయించారు. అందుకే మొత్తం సినిమా అంతా సాంస్క్రిట్ పదాలతో నిండి ఉంటుంది. ఈ సినిమాలో అత్యధిక పద్యాలు, పాటలు చాలా చాలా గొప్పగా ఉంటాయి. తర్వాత 1920 విడుదలైనప్పుడు 77 అది జనవరి 15th 9 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది, 250 రోజులు హైదరాబాద్లో ఆడింది. కానీ ఇది ఎందుకు ఇండస్ట్రీ హిట్ కాలేదు, కానీ కోటి రూపాయలు వసూలు చేసింది, ఎక్కువ మంచి లాభాలు తెచ్చాయి. అదే రకంగా 1994 తిరిగి రిలీజ్ అయ్యి మరోసారి 1 కోటి రూపాయలు వసూలు చేయడం ఈ సినిమా యొక్క గొప్ప విశేషం. ఇంకా ఈ సినిమా మరో విశేషం ఏంటంటే, సినిమా కథ అనుకున్నప్పుడు నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి, బ్రదర్ మీరు ఏ పాత్ర చేస్తారో చేయండి, కృష్ణుడు కానీ దుర్యోధనుడు కానీ, సారీ కర్ణుడు కానీ, నేను సినిమా తీస్తా అంటే ఆయన నువ్వు ఉండగా నేను ఏం చేయలేను, నువ్వుతో అని నా ప్రోత్సాహం ఉంటుంది. కృష్ణ వచ్చి నేను కృష్ణత్వం చేస్తున్నాను అట్లా అంటే, నువ్వు తీయకు, నేను దాన వీర శూర కర్ణ తీస్తున్నాను. ఆయన కృష్ణ కేరే చేయడు అని తాను చాలా ఖర్చు పెట్టి, ఈయన పాపం 43 పని దినాల్లో 20 లక్షలు సినిమా తీస్తే ఆయన దాదాపు 60-70 లక్షలు ఆయన సినిమా తీశాడు, చాలా గొప్పగా. సరే, అప్పుడు ఆ సినిమాలో నటించే వాళ్ళు ఇక్కడ నటించే వాళ్ళు అక్కడ వద్దు జరిగింది. సత్యనారాయణ మాత్రం ఇక్కడ అనుమతించారు, రెండింటిలో అక్కడ ఆయన భీముడుగా దుర్యోధనుడుగా చేశారు. చలపతి ఈ సినిమాలో 5 పాత్రలు చేయడం ఇంకొక విశేషం. ధృష్టద్యుమ్నుడు, జరాసంధుడు, అతిరథుడు, ఇంద్రుడు, ఇలాంటి 5 పాత్రలు చేశాడు ఆయన. ఆ రోజుల్లో ఈ సినిమా డైలాగ్స్ రికార్డ్స్ అంటే ఇప్పుడు మీరు సీడీ అంటారు, సీడీకి ముందు ఒక రికార్డుగా ఉండేది, రికార్డ్ ప్లేయర్. ఆ ఎక్కడ చూసిన షాపులో ఇక్కడ ఒక రికార్డు పెడితే మేము అంటా వినేవాళ్ళం, ఓ రామారావు డైలాగ్ చాలా గొప్పగా ఉంటాయి.
ఈ సినిమాలో హరికృష్ణ బాలకృష్ణ ఇద్దరుగా నటించారు. హరికృష్ణ అర్జునుడుగా, బాలకృష్ణ అభిమన్యుడుగా. ఒక సీన్లో ముగ్గురు కనిపిస్తారు ఎన్టీ రామారావు. అంటే శ్రీకృష్ణుడు రాయభారం వెళ్ళినప్పుడు ఆ సభలో మూడు పాత్రలు కనిపించినప్పుడు చాలా చాలా గొప్పగా ఉంటుంది. ఏదో తర్వాత ఇటీవల చదివాను నేను, ఎన్టీఆర్ కూతురు కూడా ఒక ఒక పాటలో ఉంటే నాగేశ్వరరావు అబ్జెక్ట్ చేసి చిన్న ఒక సీన్లో మాత్రం ఎన్టీఆర్ కూతురు ఆ సినిమాలో కనిపిస్తుంది అని చెప్పి. తర్వాత ఈ సినిమా మరో గొప్పతనం అంటే కులాలకు మతాలకు విరుద్ధంగా షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ కులం లేదో మతం లేదో అని చెప్పి ఆ రోజుల్లో సుయోధనుడు చెప్పాడో లేదో నాకు తెలియదు, కానీ రామారావు గారు చెప్పించారు తన దాంట్లో. ఇంకా దుర్యోధనుడు పాట పెట్టడం చాలా చాలా చక్కని పాట, చిత్రం భళారే విచిత్రం. ఎందుకంటే ఈ పాటలో మామూలుగా సాహిత్యం కూడా చాలా బాగుంటుంది. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు చేశారు. ఇక మనము కథ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది చూద్దాం. అయ్యా, ఇది 4 గంటల సినిమా, 4 గంటల 15 నిమిషాల సినిమా. అందుకని ఆ సమీక్ష కూడా కనీసం 10-15 నిమిషాలు జరుగుతుంది. ఆ మొదట సీనే ఒక పెట్టె అలా నదిలో కొట్టుకు వస్తున్నది. అసలు కర్ణుడు పుట్టుకు కారణం చెప్పలేదు, కానీ పుట్టాడు అంతే. ఒక ఒక బుట్టలో, ఒక బాక్స్లో అలా వస్తుంది. ఏ తల్లి నిన్ను కన్నదో అని చెప్పి. అది ఒక సూత జాతికి చెందిన ఈ చలపతి వాళ్ళ ఫ్యామిలీకి లభిస్తే వాళ్ళు పెంచుకొని సహజ కవచకుండలాలతో పుట్టిన ఈ బాలుడికి కర్ణుడు అని పేరు పెట్టుకుందామని తల్లి పెడుతుంది రాధ. తర్వాత అతని విద్యాభ్యాసము చేయిస్తారు. కానీ అతని దరిద్రం ఏంటంటే పరశురాముడు విద్య ఇచ్చి శాపమిస్తాడు, ఒక విప్రుడు శాపమిస్తాడు, భూమాత శాపమిస్తుంది. ఆ కంటిన్యూషన్ సీన్స్ బాధపడతాడు. అప్పుడే ఏకలవ్యుడి పట్ల జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకిస్తాడు. తర్వాత ఇక్కడ ఈ సభలో స్టూడెంట్స్ పోటీ చెప్పి ఈ ఛాత్ర పోటీ, విద్యార్థుల పోటీ ఉందని వెళ్తే అక్కడ పాండవుల కౌరవుల మధ్య చక్కని పోటీ స్టార్ట్ అవుతుంది. గదాయుద్ధంలో అటు భీముడు ఇటు సుయోధనుడు. దాని ముందు ఒక సీన్ చెప్పాలండి. ఆ సభకు దుర్యోధనుడు వచ్చేటప్పుడు జయీ భవ విజయీ భవ అని అసలు ఆయన వస్తూ ఉంటే ఆయన వెనకాల 100 మంది బ్రదర్స్ అలా నడిచి వస్తూ ఉంటే నిజంగా ఎన్టీ రామారావు అభిమానులు ఒక స్వర్గం అనుకోండి. అంత గొప్పగా ఆయన సుయోధనుడు అంటే ఇలా ఉంటాడేమో అన్నట్టు ఆ కథ పట్టుకొని 100 మంది తమ్ముడు వేసుకొని ఆ పాట వేసుకొని బ్యాక్ ఏదో పెద్ద క్లాత్, ఆ క్లాత్ తీసుకొని ఒక్కసారి ఇట్లా పెట్టి మీసం పెట్టి ఆ సింహం మీద కూర్చుంటే ఎంత రాజసూయం కనిపించింది ఆయనలో. తర్వాత పోటీ, ఆ పోటీలో భీముడు, దుర్యోధనుడు, సుయోధనుడు, మనం దుర్యోధనుడు అనకూడదండి, సుయోధనుడు, ఇద్దరి మధ్య నిజంగా గొడవ కూడా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు అశ్వత్థామ వచ్చి ఆపేస్తాడు. ఇక గదాయుద్ధంలో భీముడికి ఎవరైనా సమంగా ఉండవచ్చు, కానీ ధనుర్విద్యంలో ధనస్సు పట్టడంలో నా అర్జునుడికి మించిన వీరుడు ఈ భూలోకములో నాస్తి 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 అని ద్రోణాచార్యుడు రాజనాలు చేశాడు, డిక్లేర్ చేస్తాడు. ఒక నిమిషం అప్పుడు ఒక కెమెరా అలా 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 దుర్యోధన వైపు వెళ్తుందండి. ఒక కోపం, అసూయ, ఏదో తెలియని వీడికి పోటీ ఏంటి, నేనేం చేయాలి, ధనుర్విద్యలో తనే నాస్తి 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 అంటున్నాడే అని. అప్పుడే సభ నుంచి ఒక శబ్దం వస్తుంది, హస్తి హస్తి హస్తి. ఎవరయ్యా అంటే ఒక వ్యక్తి, ఒక గ్రామస్తుడు ధనువు పట్టుకొని నేనిస్తాను పోటీ, నువ్వు ఎవరు? కర్ణుడు. అప్పుడు కుంతి దేవి చూస్తుంది, చూసి కనుక్కుంటుంది, భలే బాధపడుతుంది, ఇంకాని రివీల్ చేయలేదు. సరే, ఏ వంశం, కులం, మతం అంటే సూతపుత్రుడు, సూతని అంటేనే సూతులకు రాజులతో పోటీ సబబు కాదు, నువ్వు యోగ్యుడు కావు. అప్పుడు ఉందండి సినిమా. ఏమంటివి ఏమంటివి కులము మతం అని రామారావు డైలాగ్స్ నేను కొన్ని నేర్చుకున్నాను చెప్దామని, కానీ ధైర్యం చాలడం లేదు నాకు ఆ డైలాగ్స్ చెప్పడం. నాతో చెప్పించటం ఏమిటయ్యా, ఛాత్ర పరీక్షే కానీ ఛత్రి పరీక్ష కాదే, కాకూడదే అని కులాలను మతాలను ఆ కురువంశం ఏ రకంగా స్టార్టింగ్ నుంచి ఈవెన్ భీష్ముడి వరకు పరిస్థితిని భయంకరంగా తిట్టేస్తాడు, భయంకరంగా విమర్శిస్తాడు. అప్పుడు చాలా బాగుంటాయి డైలాగులు, ఆ మొత్తం సినిమాకు ఒక ప్రాణం. అప్పుడు భీష్ముడు, సుయోధన, రాజ్యం ఉంటేనే రాజు, కులాలు వారి పుట్టుక మనకు అనవసరం, ఓ రాజ్యమా దానికి యోగ్యత అంటే అప్పటికప్పుడు అంగదేశానికి నేను ఇతని రాజుగా చేస్తున్నా అని చెప్పి ఆ డిపార్ట్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏ రకంగా రాజ్యాభిషేకం పట్టాభిషేకం చేయాలని తన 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 చెప్తూ పోయి అప్పుడు పట్టాభిషేకం అక్కడ జరపడం, ఆ పట్టాభిషేకం తర్వాత కర్ణుడు ఒక బాణం వేసి ఆయన కాళ్ళు కడగడం, ఇలా చాలా చక్కని సీన్. కంటిన్యూ దాదాపు 15 నిమిషాల సీన్ అలా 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 సాగుతూ ఉంటుంది. తర్వాత ఇమ్మీడియట్గా చిత్రం భలారే విచిత్రం పాట, అక్కడ ప్రభ ఆయన చిత్రం గీసి, అంటే దుర్యోధన పాట అంటే అది ఒక డ్రీమ్ అంతే. ఆమె డ్రీమ్ కంటుంది. అప్పుడు స్వయంవరం లాంటి జరిగితే సుయోధనుడు వచ్చి ఆమెను ఎత్తుకెళ్తాడు. వాళ్ళందరూ అబ్జెక్ట్ చేస్తే కర్ణుడు బాణాలు వేసి ఎవ్వడు ముందుకు వచ్చేదానికి లేదు.
తర్వాత మళ్ళీ పెళ్లి సంబంధం వచ్చి ఈ కర్ణుడికి దుర్యోధనుడు ప్లస్ ఒకే మండపంలో పెళ్లి జరుపుతారు. అక్కడే తర్వాత పెళ్ళిన తర్వాత సాంగ్ వల్ల సాంగ్లో అప్పుడు కృష్ణుని చూపిస్తాడు ఆయన తన భార్యలతో. ఆ రొమాంటిక్ సాంగ్ అక్కడ ఒక సాంగ్ ఉంది. అయిన తర్వాత కథ చిన్న మలుపు, మయసభకు ఇంద్రప్రస్థానికి పిలుస్తారు పాండవులు, వచ్చి మా సభను చూడమని చెప్పి. పోకూడదు అనుకుంటే కానీ శకుని ఆయన రాజకీయం ఆయన తర్వాత ఇంకోసారి డిస్కస్ చేసుకుందాం, లేదు అల్లుడా వెళ్ళొద్దాం చూడు ఇట్లా కన్విన్స్ చేసి అందరూ వెళ్తారు. ఇంకా మయసభ, ఆ మయసభలో ఎంత ఆహ్వానించడం, ఒక పాట, జయమని పాట, భ్రమ, ఏది అసలు, ఏది స్టాచ్యూ, ఏది బొమ్మ, లేకపోతే ఏది మనిషి, రకరకాల మయ దాంట్లో ఉంటుంది. ఇంతలో ఒక చోట అతను మీ చాలా సందర్భాల్లో మీరు సుయోధన ఏకపాత్ర అభినయం చూసింటారు, బ్రహ్మాండమైన డైలాగ్స్ ఉంటాయి. అతను చూస్తూ భ్రమపడేది, అయినా ఎక్కడో అసూయ, భ్రమతో పాటు అసూయ, ఈ రెండు ఆయన కళ్ళలో చూపిస్తూ పోయాడు. అప్పుడు ఒక చిన్న కొలనులాగా, స్మాల్ వాటర్, ఏంటి భవనం లోపల కొలనులా ఉంది అని కాలు పెట్టి చూస్తే అది కొలను కాదు, మామూలు భూమిలానే అద్దం ఉంటుంది, నడిచి వెళ్తాడు. అలాంటిది మరో చోట ఉంటుంది. ఇది కూడా అంతే కదా అని దాని మీద నడిచే ప్రయత్నం చేస్తే పడిపోతాడు. అప్పుడు ద్రౌపది చూసి నవ్వుతుంది, గుడ్డివాడి కొడుకు గుడ్డివాడిలాగా అలాంటి భావంతో ఆమె నవ్వితే ఒక్కసారిగా ఏమే పాంచాలి పంచభద్రుక అని పాంచి పారేస్తాడు. బాణధనుడు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేస్తాడు. కానీ శకుని అని కన్విన్స్ చేసి వాళ్ళని ఏ రకంగా ఓడించాలో మాకు తెలుసు, వాళ్ళని ఏ రకంగా అవమానపరచాలో నాకు తెలుసు, నువ్వు శాంతించు అని ఇంటికి తీసుకెళ్ళి జూదానికి పిలుస్తారు. ఆ రోజుల్లో జూదం సహజం, రాజులు మరో రాజు వెళ్ళి ఒకరికొకరు జూదం ఆడడం సహజం. కాబట్టి భీష్ముడు ద్రోణాచార్యులు వీళ్ళు ఏమనరు. తర్వాత జూదం ఆడతారు. జూదంలో అక్కడ చిన్న కన్నింగ్ ఏంటంటే శకుని తండ్రి యొక్క ఎముకలే పాచికలు, ఈయన మనసులో ఏదనుకుంటే అదే పడతాయి. సరే, ఆయన 2-3 సార్లు స్టార్టింగ్లో ఇక్కడ ప్రభాకర్ రెడ్డి అంటే ధర్మరాజు గెలుస్తాడు. ఆ రకంగా ఒక్కొక్కటి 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 ఓడిపోతూ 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 తుదకు తన 5 మంది అన్నదమ్ములను కూడా ఆయన పోటీలు పెట్టి ఓడిపోతాడు. ఇంకేం లేదు ఇంకేం లేదు ఇంకేం లేదంటే అప్పుడు ఎవడో అంటాడు, ద్రౌపది ఉందిగా అంటే లేదంటే సరే ద్రౌపదిని కూడా ఓడిపోతాడు. సరే ఓడిపోతే పిలుచుకురండి అంటాడు.
ఆమె వెళ్తే నేను ఏకవస్త్రాలు, నేను రాను, నన్ను ఓడిపోవడం నాకు ఓడిపోవడం ఏంటంటే చేతంటే నాకు తెలియదమ్మా, వాడిని పిలుస్తున్నారు, నేను రాను, నన్నోడి తన్నోడి నా తన్నోడి నన్నోడినా, అతను ఒకసారి తను ఓడిపోతే నా మీద అతని అధికారం ఏముంది, లేక ముందు నన్నేమైనా ఓడిపోయాడు, ఇలాంటి ఎనీహౌ దుశ్శాసనుడు వెళ్ళి ఆమెను లాక్కు రావడము, అప్పుడు ఆ సభలో ఆమెను వస్త్రాపహరణం చేయడం. ఆ టైంలో ఒక చిన్న కెమెరా కర్ణుడు వైపు వెళ్తుందండి. అలా బాధపడతాడు, ఏంటి జరుగుతున్నది. సరే, ఆ శ్రీకృష్ణుడు ఆమె పూజించడం, లేకపోతే కృష్ణుడు వచ్చి చీర ఇవ్వడం. అప్పుడు ఈ పాండవులు పెద్దలంతా కలిసి ఆమె శాపం ఇస్తుంది, మీరందరూ సర్వనాశనం కావాలి. అప్పుడు ద్రోణాచార్యుడు అన్నిటికీ క్షమాపణ కోరమ్మా, నీ రాజ్యం నీవన్నీ మీకు ఇచ్చేస్తా, మీరు వెళ్ళిపోండి. అది చాలా మందికి ఇంతవరకు తెలుసు, కానీ రెండవసారి పిలుస్తూనే మళ్ళా వస్తారండి పాండవులు. ఈ విషయం చాలా మంది తెలియదు. రెండోసారి వచ్చారనే విషయం చాలా మంది తెలియదు. రెండోసారి వస్తూనే ఒకే ఒక్క కండిషన్, ఎవరు ఓడిపోతారో వారు 12 సంవత్సరాలు వనవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసంలో వారి ఒకవేళ బయటపడితే తిరిగి 12 సంవత్సరాలు వనవాసం అని నిర్ణయం తీసుకుంటారు. ఒకే టైంలో ఓడిపోతారు పాండవులు. పాండవులు ఓడిపోతే విధి లేక ఇంకా వాళ్ళు వనవాసం వెళ్తారు. ఆ వనవాసంలో 2-3 సీన్స్ ఉన్నాయి. ఒక సీన్ ఎందుకు రామారావు సొంతంగా రాశారని విమర్శకులు అంటారు. ఆ ఒక ఫలం, ఒక చెట్టుకు ఆ మామిడికాయ ఉంటుంది, ఈయన వెళ్ళి నేను అతిథిని ఏదైనా ఫలం పుష్పం అంటే ఆ ఫలం కొడిస్తే ఎందుకయ్యా అలా ఆ ఫలం కోసావు, ఒక ముని రోజు అది తింటాడు, ఆయన కోసమే ఉంటుంది, అది కోయకుండా ఉండాల్సిందంటే మళ్ళీ దాన్ని పైకి పంపించే ప్రయత్నాలు, మీ మనసులో మాట చెప్తే అది బయటికి పోతుంది అని ఈయన మాత్రం వింటాడు. అందులో ద్రౌపది ఒక మాట అంటుంది, సహజ కవచకుండలాలు ఉన్న కర్ణుని భర్తగా స్వీకరించాలండి. అది ఈయన సొంత భావన అని కొంతమంది విమర్శిస్తారు. ఇది తర్వాత ఇంకా యుద్ధానికి సన్నద్ధాలైనారు. ఇక్కడ రావడము, వీళ్ళు కృష్ణుని సహాయం కోసం అర్జునుడు సుయోధనుడు ఇద్దరు వెళ్తారు. అర్జునుడు కృష్ణుడు కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. ఫస్ట్ సుయోధనుడు వెళ్తాడు. సుయోధనుడు కృష్ణుడు తల దగ్గర కూర్చుంటాడు. గలవాడు వీడి దగ్గర కాళ్ళ దగ్గర కూర్చోవడం అంటే ఈయన వెళ్ళి నన్ను పెట్టి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. ఆయన ముందు లేచి, చాలా తెలివైనవాడు కృష్ణుడు, లేచి అర్జునుడు చూసి బాబా ఎప్పుడు వచ్చాయి ఏంటి ఎట్లా అంటే, బాబా యుద్ధంలో నాకు సాయం చేయాలని. ఇటు చూస్తే దుర్యోధను, మీరు ఎప్పుడు వచ్చారు అంటే ఆయన కంటే ముందు వచ్చాను, ఆయన చూసి నేను ముందు. సరే అంటే యుద్ధంలో నేను ఆయుధం పట్టను, నా నారాయణాది సైన్యం మొత్తం సుయోధనుడికి ఇస్తాను, నేను నీతో పాటు రథసారథిగా ఉంటాను. ఆయన మనసులో అనుకోడు, పూరా నువ్వు నాకు సైన్యం ఇచ్చాలని వెళ్ళిపోతాడు. ఈ యుద్ధంలో జరిగేటువంటి స్ట్రాటజీలో నకుల సహదేవుడు సొంత మామ శల్యుణ్ణి సుయోధనుడు తీసుకుంటాడు. అదే టైంలో కుంతిని కర్ణుడి దగ్గర పంపించి పాండవులు చంపవద్దని చెప్పు, నేను నీ తల్లి. భలే డైలాగ్ అండి, 5 నిమిషాల సీన్ అది. నేనయ్యా నీ తల్లిని, ఎప్పుడైనా గుండె కట్టుకున్నావమ్మా నన్ను, ఈరోజు వచ్చి తల్లి అంటున్నావే, లాస్ట్కు ఆమె నా బిడ్డలను చంపకు, నీ బిడ్డలను చంపకు అన్నావే కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కర్ణుడిని చంపకని చెప్పావా? సార్ తల్లిగా నా మొదటి కోరిక కోరికావు, ఒకవేళ నేను చనిపోయినా కొడుకు నీ కొడుకులు పాండవులు అలాగే ఉంటారు, అర్జున్ని మాత్రం వదలను. అర్జున్ చనిపోయినా పాండవులు ఉంటారు, నేను చనిపోయినా పాండవులు ఉంటారు, మిగిలిన నలుగురికి నేను చంపను, వెళ్ళిపోవని పాట మాటిస్తాడు. ఇంకా అదే టైంలో రాయబారం అండి, సంధి కోసం వచ్చిన రాయబారం మంచి సీన్ అది. కృష్ణుడు వచ్చి చాలా ప్రయత్నాలు చేస్తాడు, అదే జెండాపై కపిరాజు అని. అదే టైంలో కర్ణుడు కూడా విమర్శిస్తాడు, వేల మంది కర్ణులు వచ్చినా ఏం చేయలేరు, ప్రళయం వస్తుంది ఇట్లా అట్లా. అప్పుడు అట్లా ఆ కర్ణుడు చూస్తాడు. అయినా అతన్ని కోపం వచ్చి సుయోధనుడు అరెస్ట్ చేసి పారిద్దాం, బందీ చేయండి అంటాడు. బందీ చేయలేకపోతారు, అతన్ని బందీ చేయలేకపోతారు. అదే తరుణంలో కృష్ణుడు కూడా కర్ణుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇటు వచ్చేయి, నువ్వు అగ్రగణ్యుడివి, నీకు రాజ్యం నీకే ఇస్తారు ఇట్లా అంటే ఈవెన్ ద్రౌపదికి ఆరో భర్తగా కూడా మేము అరేంజ్ చేస్తానులేని ఇవన్నీ ఉన్నాయి. ఈ రణనీతిలో ఎవరికి వాళ్ళు చేసుకుంటున్న ఈ తరుణంలో ఇక్కడ భీష్ముడు సైనాధిపతిగా ఉండి కర్ణుని అవమానిస్తాడు. అతని ప్లేస్ ఎక్కడో కడసి లాస్ట్లో పెడతాడు. కర్ణుడు కోపం వస్తుంది, నా కులం తక్కువ మరి ఏదో నన్ను ఆఖరిగా పెట్టాడు, ఈ గాంధేయుడు బతుకున్నంత వరకు నేను యుద్ధభూమిలో అడుగు పెట్టాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత 18 రోజుల యుద్ధం. మొదటి రోజు మీకు తెలుసు గీతోపదేశం. అర్జునుడు నా వల్ల కాదు నేను చెప్పాలంటే ఆయన గీతోపదేశం చేస్తాను. తర్వాత భీష్ముడు భయంకరంగా బాణసంచా వేసి ఒక్కొక్కరిని చంపుకుంటూ పోతాడు. ఆయన ముందే చెప్పాడు, నేను పాండవులను చంపను కానీ సైనికులను చంపుతాను. భీష్ముడికి ఒక వరం ఉందండి, ఆయన పరాజయం అనేది ఉండదు ఆయనకు. చంపుకుంటూ పోతుంటే పోతుంటే ఒకసారిగా కృష్ణుడికి కోపం వచ్చి పక్క నుండి రథం తీసుకొని భీష్మ చంపి పారేస్తాను ఏమనుకున్నావు. ఒక్కసారిగా భీష్ముడు, నందనందన, నీ చేతుల్లో చనిపోవడం కన్నా గొప్ప ఏమిటి చంపాయి, ఇంకా కుదరదులే అని చెప్పి అతన్ని శిఖండిని తీసుకొచ్చి భీష్ముడిని అర్జున్ ద్వారా చంపిస్తే శిఖండిని నిలబెట్టి ఆయన ఈ బాణాలతో నిద్రపోతారు. ఆయనకు ఇచ్ఛామృత్యు, ఎప్పుడంటే అప్పుడు చనిపోవచ్చు. అప్పుడు కర్ణుడు వస్తే చెప్తాడు, నాకు తెలుసు కర్ణ నువ్వు కుంతేయుడు, నా కళ్ళెదుట సొంత అన్నదమ్ములు కొట్టుకోవడం ఇష్టం లేక నేను ఆ పని చేశాను అని. తర్వాత ఒక్కొక్కటి ద్రోణాచార్యుడి మృత్యు, అశ్వత్థామ హతః కుంజరః. అదే టైంలో ఈ ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పన్ని ధర్మరాజును అరెస్ట్ చేస్తే, మన రాజు అరెస్ట్ చేస్తే యుద్ధం క్లోజ్ అవుతుంది ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ఆ పద్మవ్యూహం తెలిసిన వ్యక్తి ఒక అర్జునుడు, ఇంకెవరు తెలియదు. అప్పుడు మన అభిమన్యుడు బాలకృష్ణ అక్కడ కాంచన తల్లి తీసుకెళ్ళి, నాకు వచ్చు, నేను కడుపులో ఉన్నప్పుడు విన్నాను, నేను ఎంటర్ అవుతాను, మిగిలిన మీరు వచ్చి నేను ఎంటర్ అవుతాను, మీరు మాతో పాటు వచ్చేయండి, నేను ఎంట్రీ నాకు తెలుసు, రిటర్న్ నాకు తెలియదు అభిమన్యుడు. కానీ ఇక్కడ ఈ కర్మ ఏంటంటే ఆయన ఎంటర్ అవుతూనే జయద్రథుడు అక్కడ ఆపేస్తాడు. జయద్రథుడికి వరం ఉంటుంది, పాండవులలో అర్జునుడు తప్ప మిగిలిన నలుగురిని ఒకరోజు ఓడించవచ్చు అతను. ఆ వరం పొందాడు, అది వేరే కథ. ఆ వరం మూలాన అతను ఆపేస్తాడు. ఆపేస్తే అక్కడ బ్రహ్మాండమైన బాలకృష్ణ పర్ఫార్మెన్స్ సూపర్, చాలా బాగా యుద్ధం చేసి ఆ యుద్ధంలో దుర్యోధన ఒక మాట అంటాడు, ఆ బుడ్డోడు చేతిలో ధనుష్ ఉన్నంత వరకు మనం ఏం చేయలేం, ధనుష్ ఎరగొట్టే చూస్తాడు కర్ణుడు, అంటే ధనుష్ ఎరగొడతాడు కర్ణ బాలకృష్ణ. తర్వాత ఏ ఆయుధము లేదు, కర్ణ నువ్వు ఏదో గొప్ప దానకర్ణుడు అంట కదా, ఒక్క ఆయుధం దానం చేయవే, యుద్ధభూమిలో దానం చేయడం సబబు కాదని. ఎనీహో అక్కడ అభిమన్యుని చంపేస్తే కర్ణుడు బాధపడతాడు. కంటిన్యూషన్ ఏంటంటే ఆ రాత్రి శవం దగ్గరికి వెళ్ళి బాధపడతాడు కర్ణుడు. ఈ సినిమాలో ఉంది, పెద్దనాన్న నేను నా దగ్గర రావాల్సిన వాడివి, ఈరోజు నేను నా మూలాన నువ్వు చనిపోయామో అనిపిస్తున్నదని చాలా బాధపడతాడు. తర్వాత ఇంద్రుడు, ఇంకా కర్ణుడు యుద్ధభూమిలోకి వచ్చేసాడు. ఇంద్రుడు ఈ రేపు అర్జునుడు కర్ణుడు ఎదురెదురుగా రాబోతున్నారు అని చంపేయచ్చు, నా కొడుకు చంపేస్తాడని ఇంద్రుడు వచ్చి కవచకుండల దానం అడుగుతాడు కర్ణుడు. ఆ ముందే సూర్యుడు వచ్చి వార్నింగ్ ఇస్తాడు, ఇవ్వకు అని వస్తున్నాడంటే, అంతటి గొప్ప ఇంద్రుడే వచ్చి చేతులు చాచినప్పుడు ఇద్దాం పో ఇచ్చిన తర్వాత మహాదాతవయ్యా నువ్వు, సరే నా తరపున ఒక ఆయుధం తీసుకోని ఒక గొప్ప ఎటువంటి పరిస్థితులు ఎవరి మీద వదిలినా కూడా వాళ్ళు చనిపోవాల్సిందే అని ఇంద్రుడు ఒక ఆయుధం ఇస్తాడు. అది గ్రహించిన కృష్ణుడు ఘటోత్కచుడిని ఉసిగొలిపి నైట్ వార్ డిక్లేర్ చేయించి వాళ్ళందరినీ చంపేస్తూ ఉంటే దుర్యోధనుడు వచ్చి, అయ్యా నా ఇంద్రుడు వచ్చిన బాణం ఆయన మీద ప్రయోగించాం, ఘటోత్కచుడు లేకపోతే అందరిని నాశనం కాదు, అది అర్జునుడి మీద నో ప్రాబ్లం. ఆ ఆయుధాన్ని నాశనం చేయడానికి ఘటోత్కచుడిని చంపిస్తాడు. మరుసటి రోజు కర్ణుడు అటు అర్జునుడు ఈ సినిమాలో ఉంది. ఆ కర్ణుడు వచ్చేది చూసి అర్జునుడు ఒక పద్యం పాడతాడు, బతుకుంటే ఎట్లా ఉండొచ్చు, ఎనికి తెలిపోయి వెళ్ళిపోదాం పద అంటాడు. అది నిజ జీవితంలో ఉందో లేదో నాకు తెలియదు. లేదు పర్లేదు అంటే తర్వాత ఇతను నాగాస్త్రం వదులుతాడు కర్ణుడు. వదిలితే కృష్ణుడు తన రథాన్ని భూమిలో కొంచెం వచ్చేస్తాడు. ఆ నాగాస్త్రం అర్జునుడి యొక్క కిరీటం తగిలింది. అయ్యో కిరీటం కింద పడిపోతే ఓడిపోయినట్టు కదా, ఏం లేదు పదా కానీ. తర్వాత అప్పుడు ఈయనకు ఆ నాగాస్త్రం తిరిగి వచ్చి ఇంకోసారి వదులు, నా కృష్ణుడు మాయ చేశాడంటే ఈయన ఏడ్చాడు, నేను ఒకసారి వదిలిన బాణం. అప్పుడు ఈయన ఆ పరశురాముడి శాపం, ఆ విప్రుడి శాపం, భూమాత శాపం ఒక్కసారిగా పనిచేసే మంత్రాలు జ్ఞాపకం రావు. రథం చొచ్చుకుపోతుంది. సారథి శల్యుడు, ఈయన సొంత లవకుశుడి నకుల సహదేవుడి యొక్క మామ. అక్కడ ముందు రోజే ప్లాన్ వేసింటారు, మీరు కొంచెం డిస్కరేజ్ చేసేయండి కర్ణుని. ఏ నువ్వేం పెద్ద వీరుడు, అక్కడ చూడు అర్జునుడు అని డిస్కరేజ్ చేస్తే నేనేం చేయను, నాకు సంబంధం లేదని వెళ్ళిపోతాడు శల్యుడు. అప్పుడు కర్ణుడు ఒక్కసారిగా రథం దగ్గరికి వెళ్ళి ఆ రథం ఎత్తే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కృష్ణుడు అంటాడు, ఎప్పుడేసే బాణం బాబా, ఆయన రథం ఎత్తుతున్నాడు, మళ్ళా అతను లేచి ధనుష్ పట్టుకుంటే నువ్వు కష్టం, కొట్టే. అర్జున నేను రథం ఎత్తుతున్నాను, నిరాయుధుణ్ణి, ఒక్క నిమిషం ఆగడు ఆగడు వేసేస్తాడు. ఒక్కసారిగా అర్జున ఏమిటి కింద పడిపోతాడు. అంటూనే అర్జునుడు చచ్చాడు దుష్టుడు అంటూనే కృష్ణుడు నో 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 నో, కర్ణుడికి ఆ మాట అనద్దు, ఆయన చాలా గొప్పవాడు అంటే ఏంటి బాబా వీరంటే రా చూపిస్తానని చెప్పి ఇద్దరు బ్రాహ్మణ వేషంలో ఆ కర్ణుడి యొక్క ఆ మరణశయ్య అంటే దాదాపు చనిపోయే స్థితిలో ఉంటే దేహి దేహి భిక్షా భిక్షాం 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 దేహి అని వెళ్తారు. ఈ సమస్యలో ఈ స్థితిలో నేను మీకు ఏమి నేను దానం చేయగలను అంటే, మీకు సహజ కవచకుండలాలతో పాటు మీ పంటి లోపల ఒక వజ్రం ఉంది, అది ఇవ్వచ్చు కదా అంటే నేను ఒక రాయి తీసుకుని కొట్టుకొని ఆ పండుని తీస్తాడు. ఏంటి కర్ణుడు అంటే రక్తంతో ఉంది నేను తీసుకొని అంటాడు. ఆయన అప్పటికప్పుడు బాణం వేసి నీళ్లు తెప్పించి కడిగి ఆయన చేతులు పెడితే అప్పుడు కృష్ణుడు తన రూపాన్ని, హరి రూపాన్ని చూపించి, ఈ భూలోకం ఉన్నంత వరకు నీవే దానకర్ణుడివి, అంతటి గొప్పవాడివి అని కర్ణుడి మరణం. ఆ మరణం జీర్ణించుకోలేక ఆ మరణం అవుతూనే ధర్మరాజు ద్రౌపది కుంతి వచ్చి కర్ణా కర్ణ అని ఏడుస్తుంది. ధర్మరాజు వచ్చి తెలిసి ఎంత తప్పు చేశావమ్మా, అవును శాపం ఇస్తాడు. ఇక మీట ఆడవాళ్ళ మా నోటిలో మాట దాగి ఉండకూడదని. సరే, ఆయన మరణం తర్వాత దుర్యోధనుడు డిసప్పాయింట్ అయిపోయి దీనికి వెళ్ళిపోతాడు. ఓ కలంలో అతనికి నీటి లోపల కూర్చునే విద్య తెలుసు ఉంటే అక్కడ వెతుక్కుంటూ వస్తారు పాండవులు. వచ్చి తిట్టి అతన్ని బయటికి తెప్పిస్తారు, నువ్వు బతుకుంటే ఎట్లా కాదు. ఆడ ఒక ఛాయిస్ ఇస్తారు, 5 మందిలో ఎవరినైనా ఎన్నుకోవాలి. ఆయన ఎవరికైనా ఎన్నుకోవచ్చు. కానీ సుయోధనుడు ఇట్లా చూసి వీరంతా వేస్ట్, ఏదో కొద్దో గొప్ప సమఉజ్జీవి భీముడు రారా అంటుంది. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం, భయంకరమైన యుద్ధం. కానీ భీముడు ఏమీ చేసుకోలేకపోతాడు. అసలు ఆ గర్జన చూసి ఒక్కసారిగా కృష్ణుడు తన కన్నింగా తొడలు చూపిస్తాడు, తొడ. అప్పుడు గుర్తుకొస్తుంది, ఒక్కసారిగా ఆయన తొడల మీద కొట్టేస్తాడు, పటా పటా పటా. అట్టనే భీమా, గదాయుద్ధంలో తొడల మీద కొట్టడం సులభం కాదుగా అంటే, నీకంటే వెళ్ళిపోతే అదిగో నా మిత్రుడు కర్ణుడు పిలుస్తున్నాడు, నేను వెళ్తున్నా. దుర్యోధనుని డెత్తో సినిమా ఎండ్ చేసినప్పటికీ ప్రేక్షకులు బాధపడకూడదని ఎన్టీ రామారావు ఆ స్వర్గంలో హితుడా సన్నిహితుడా అని ఇద్దరు అక్కడ కలిసి ఎంతో సంతోషంగా వాళ్ళిద్దరు ఉన్నట్టు ఆ సినిమా నేను చేస్తాను. ఇదండి దాన వీర శూర కర్ణ యొక్క సమీక్ష. ఏదైనా తప్పులుంటే క్షమించండి, మెప్పులుంటే ప్రోత్సహించండి. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.